హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే జూలై 1న ఇచ్చే పెన్షన్లపై కీలక మార్పులు అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే జూలై నెలలో ఏం కీలక మార్పులు చేశారు పెన్షన్లపై ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే పెన్షన్లకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక జూలైలో ఒక్కొక్కరికి 7,000 పెన్షన్. ఇక ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ లబ్ధిదారులు జూలై నుంచి 4,000 పెన్షన్ అందుకోనున్నారు. తెలుగుదేశం పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల్లో ఒకటైన పెన్షన్ల పెంపునకు సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మూడో సంతకం చేసిన విషయం తెలిసింది. ఇక ప్రస్తుతం 3,000 పెన్షన్ అందిస్తుండగా ఇకపై 4,000 అందించనున్నారు. ఈ మేరకు శుక్రవారం రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. ఇక గతంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో ఈ పథకానికి పెట్టిన ఎన్టీఆర్ భరోసా పేరుతో ఆంధ్రప్రదేశ్లో కొనసాగనుంది. తాము అధికారంలోకి వస్తే ఏప్రిల్ నుంచి నెలకు 4,000 పెన్షన్ ఇస్తామని టీడీపీ హామీ ఇచ్చింది. ఇక ఈ నేపథ్యంలో జూలై 1న ఒక్కొక్కరికి 7,000 పెన్షన్ అయితే అందిస్తారు. ఇక ఏప్రిల్, మే, జూన్ నెలలో చెల్లించాల్సిన ఒక్కొక్కరికి 1,000 రూపాయలతో పాటు జూన్ నెల పెన్షన్ 4,000 కలిపి మొత్తం 7,000 అయితే అందించనున్నారు. ఇక ఆగస్టు నెల నుంచి మాత్రం 4,000 చొప్పున పెన్షన్ పంపిణీ చేస్తారు. ఇక 4,000 పెన్షన్ అందుకునే లబ్ధిదారులు వితంతువులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, కల్లుగీత కార్మికులు, మత్స్యకారులు, చర్మకారులు, డప్పు కళాకారులు, హిజ్రాలు, హెచ్ఐవి బాధితులు, కళాకారులు ఉన్నారు. ఇక దివ్యాంగులకు ప్రస్తుతం 3,000 ఇస్తుండగా ఇకపై 6,000 ఇవ్వనున్నారు. ఇక పూర్తి స్థాయిలో అస్వస్థతకు గురైన వారికి, అనారోగ్యంతో మంచాన పడిన వారికి, డయాలసిస్ స్టేజ్కు ముందున్న కిడ్నీ రోగులకు ఇస్తున్న 5,000 పెన్షన్కు బదులు 10,000 ఇవ్వాలని నిర్ణయించారు. ఇక కుష్ఠవ్యాధి కారణంగా వైకల్యం పొందిన వారికి 6,000 పెన్షన్ అయితే ఇస్తారు.